గుడ్ ఫ్రైడేని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సనత్ నగర్ క్రిస్టియన్ యూత్ వారి ఆధ్వర్యంలో క్రాస్ ర్యాలీని ఘనంగా విజయవంతంగా నిర్వహించారు. సనత్ నగర్ లోని ఎంబీ ఇమ్మాన్యుయల్ చర్చ్ లో ప్రారంభమైన ఈ క్రాస్ ర్యాలీ సనత్ నగర్ బస్టాండ్ మీదుగా డీమార్ట్, సనత్ నగర్ మార్కెట్, సనత్ నగర్ వెల్ఫేర్ సెంటర్ లాంటి వివిధ ప్రాంతాల గుండా జరిగిన ఈ క్రాస్ ర్యాలీ చివరకు ఎంబీ ఇమ్మాన్యుయల్ చర్చికి చేరుకోవడంతో ముగిసింది. యేసు ప్రభు పాత్రలో యూత్ వారు సైనికులుగా వారి వారి పాత్రల్లో ప్రతి ఒక్కరూ జీవించారు అని చెప్పవచ్చు. యేసు ప్రభు గుడ్ ఫ్రైడే దినాన పొందిన శిలువ శ్రమలను ఈ క్రాస్ ర్యాలీలో ప్రదర్శించి చూపరులను విశేషంగా ఆకర్షించారు. ఈ క్రాస్ ర్యాలీకి ముఖ్య అతిథిగా డాక్టర్ కేఏ పాల్ విచ్చేయటం ప్రత్యేక ఆకర్షణగా చెప్పవచ్చు. ఈ సందర్భంగా డాక్టర్ కేఏ పాల్ మాట్లాడుతూ, శత్రువులను కూడా ప్రేమతో క్షమించాలని ప్రభువు తెలిపారని, ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడవాలని, త్యాగానికి ప్రతీకగా ప్రేమ, రక్షణ భావనే ధ్యేయంగా, శాంతిని అందించడమే లక్ష్యంగా గుడ్ ఫ్రైడే నిలుస్తుందని తెలియజేశారు. ఈ క్రాస్ ర్యాలీలో సనత్ నగర్ డివిజన్ లోని Methodist Church, Baptist Church, Saint Paul's CSI Church, Bethel Prayer House సంఘ సభ్యులు, క్రైస్తవులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో pastor KJ Clement, M Gershon Prakash, Jawahar Kennedy, Rajagopal, KC Nissi Joshua, K Sunil, Rajagopal, BG William, Y Amritraj తదితరులు పాల్గొన్నారు.
హలో. దయచేసి వారి ముందు ఎవరు ఉండకండి, అది కనిపించట్లేదు. కాస్త వెనకాలకి రండి. సౌండ్ సిస్టమ్ కొంచెం ముందరికి వెళ్ళిపోండి.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, గుడ్ ఫ్రైడే సందర్భంగా మేమంతా ఈ ర్యాలీ తీస్తుంటున్నాము. యేసుక్రీస్తు ప్రభు మానవాళి కొరకు ఈలో బోధించి మనుషులందరికీ పాప క్షమాపణ, పరిశుద్ధంగా ఉండాలి, అప్పుడే దేవుని రాజ్యం మనకు ప్రాప్తిస్తుంది అని చెప్పి ఈ లోకంలో అనేకులను తన మార్గాల్లోనికి నడిపించి, మరణించి తిరిగి లేచి సజీవుడై మన మధ్యలో ఉన్నాడు అని మా గొల్గోతా కొండ వరకు మరి యేసుక్రీస్తు ప్రభు శిలువ మోస్తూ వెళ్తున్న ఆ దృశ్యాన్ని మేము మీకు చూపిస్తూ ఉన్నాం. ప్రియమైన ప్రజలారా, ఇంకా ఎవరైనా పాప మనసు మార్గం, యేసుక్రీస్తు మార్గంలో మనము ఉన్నట్టయితే పరలోక
మమ్మల్ని కొడుతుంటే కూడా ఏమైతలే. నువ్వు రాజువా?
Hello hello check. బస్కి దారి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. పక్కకి జరగండి.
అరే తన్నండి ఆ యూదుల రాజుని.
దయచేసి
పన్ను కట్టడు, పైసకు పన్ను కట్టమంటే పన్ను కట్టడు వీడు.
ఏ నేరము చేయని దేవుడు మనం చేసిన నేరానికి, మనం జీవించిన పాపము
కాపాడుకో నాయన, కాపాడుకో నువ్వు. అట్లా అత్తలేవేంటి? ఈయన ఒక్క మాట మాట్లాడతలేడు. ఈయన రాజట రాజు. ఏయ్!
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని బ్రదర్ సనేల్ అలాగే బ్రదర్ నిసి జోషువా ఇరువురు కూడా కష్టపడి అన్ని సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పూర్తిగా మీరు కోరుకోవాలని చెప్పిన వాక్యాలు ఈరోజు మతాలు మనల్ని విభజిస్తాయి. కొంతమంది మత నాయకులు ఈరోజు చిచ్చులు పెడుతున్నారు. కొంతమంది మత నాయకులైతే నిన్ను చంపుతాం, నిన్ను నాలుగు కోసేస్తామని ప్రవీణ్ లాంటి వాళ్ళు జడిపించినప్పటికీ ఆ పాస్టర్ ప్రవీణ్ ప్రాణానికి తెగించి ప్రభు వాక్యాలు ఆయన చెప్పారు. అయితే ఎవరిని దూషించకుండా అపోస్తులుడైన పౌలు అంటాడు, వారిని మీరు దూషించకండి, వారి దేవతలను దూషించకండి, వారి గుడులను మీరు దోచుకోకండి.